ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా మేడే ర్యాలీ. కార్మికుల హక్కులు కాపాడాలంటే కేవలం ఎర్ర జెండా ద్వారానే సాధ్యమని నినాదించిన కార్మికుల లోకం. హిందూపురం పట్టణంలోని చిన్న మార్కెట్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మేడే ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతకు మునుపు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో హిందూపురం పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ముందు ఏఐటీయూసీ జిల్లా గౌరవాధ్యక్షులు ఆనందరాజ్ జెండా ఆవిష్కరణ చేశారు. పెద్ద ఎత్తున పలు చోట్ల జెండా ఆవిష్కరించి మేడే కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
పోరాటం ద్వారా కార్మికుల రక్తాన్ని చిందించి పోలీసుల కాల్పుల్లో చనిపోయినటువంటి అమరవీరుల యొక్క స్ఫూర్తితో ఈ మేడే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. వేరే జెండాలన్నీ కూడా కలర్లో పుట్టిండే జెండాలు ఈ రోజు కార్మికుల రక్తంలో నుంచి చికాగో నగరంలో కార్మికుల రక్తం ఏరులై పారినప్పుడు కార్మిక నాయకులు తమకి గుర్తుగా ఏ జెండా ఉండాలంటే తన చొక్కాను విప్పి రక్తంలో తడిచి ఈ ఎర్ర జెండా కార్మికులకు అండగా ఉంటుంది, పేదోళ్ళకు అండగా ఉంటుంది, మధ్యతరగతి వాళ్ళకి గుండె చప్పుడు ఈ ఎర్ర జెండా అని చెప్పి కార్మికులంలో నుండి పుట్టినది నూట ఎనిమిది సంవత్సరాల చికాగో నగరం నుండి ఈ రోజు అంబేద్కర్ సర్కిల్లో కూడా ఎర్ర జెండా. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అంటున్నారు, ఉదయించే సూర్యుడిలాగా రోజు ఉదయించే ప్రజలకు ఎట్లయితే వెలుగునిస్తున్నాడో అదే విధంగా ఎర్ర జెండా ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఉంటుంది, దీన్ని ఎవరు ఏమి చేయలేడని చెప్పి ఎర్ర జెండాకున్నటువంటి గొప్పతనం అది అని చెప్పి ఈరోజు సగర్వంగా చెప్తున్నాం మిత్రులారా. కార్మికులందరూ కూడా భుజం భుజం పెడితే తమ హక్కుల కోసం ఈరోజు భుజం భుజం కలిపి హక్కుల కోసం నినదిస్తున్నాం, పోరాడుతున్నాం. మరింత కాలంలో ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం మరిన్ని ఉద్యమాలు ఎర్ర జెండా చేపడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్య.